Hi friends, welcome back to DS homes. యాక్చువల్‌గా ఏంటంటే రోజు మా సారు డ్యూటీకి వెళ్తున్నప్పుడు ఎప్పుడు వెళ్ళేలాగే రోజు వెళ్తున్నాడు. కానీ ఒక ప్రాబ్లమ్‌ని ఫేస్ చేస్తున్నాను నాకు చెప్తున్నాడు. అదేంటంటే మా చోటుగాడికి అంటే మాకున్న రాయల్ ఎన్‌ఫీల్డ్ బైక్‌కి, సో అది కొత్త బండే రాయల్ ఎన్‌ఫీల్డ్. బట్ మాకేంటంటే దానికి సౌండ్ రావటము, అలాగే దానికి ఏంటంటే చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. సౌండ్ వస్తుందంట, chain అట్లా పట్టేసుకున్నట్లు అనిపించి. ఎందుకంటే వర్షాకాలం కదండి, దానికి మొత్తం కూడా డస్ట్, నెక్స్ట్ వచ్చేసి బురద. ఆల్రెడీ మేము రీసెంట్గానే షోరూమ్కి వెళ్ళి దాన్ని సర్వీసింగ్ చేయించాము. బట్ సర్వీసింగ్ చేయించిన తర్వాత కూడా మనము డైలీ తను డ్యూటీకి వెళ్ళే టైంలో వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు కదా, మొత్తం కూడా బురద, దానివల్ల మట్టి పట్టుకొని ఆ chain అంతా కొంచెం గట్టిగా కావటము, గిరక సరిగా సౌండ్ అంటే సరిగా ఉండకపోవటము, సౌండ్ రావటం వస్తుంది. అయితే అలా అని చెప్పేసి వాష్ చేయమని చెప్పాను. మా ఆయన కూడా అలాగే ఈరోజు ఫ్రీ టైం ఉంది అని చెప్పేసి వాష్ చేశాడనమాట. వాష్ చేసిన తర్వాత కూడా క్లీనింగ్గా అనిపిస్తుంది, కానీ అది ఎంతైనా చాలా సెన్స్ అంటే లోపల మనకేంటంటే నట్స్ అవన్నీ ఉంటాయి కదా, అందులో ఉన్న బురద అవంతా కూడా అంత క్లీన్గా వాష్ కాలేదు. సో మేమేం చేసామంటే దానికోసం ఏమైనా సొల్యూషన్ ఉంటే బాగుండు అని చెప్పేసి వెతుకుతూనే ఉన్నాము. సో మా సార్ ఇంకా వాష్ చేస్తూ అవి నాతో చెప్తున్నాడు అనమాట, దీనికోసం ఏదైనా మంచిగా మనము సొల్యూషన్ వెతకాలి, ఇవి చాలా మంచి బ్రాండ్ అంటే రాయల్ ఎన్ఫీల్డ్ అంటే ఎంతైనా కొంచెం మంచి బ్రాండ్ కదా, వాటికి ఏంటంటే మనం ఎలా పడితే అలా ఆయిల్స్ అంటే chain ఆయిల్స్ యూస్ చేస్తే బాగుండదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు నాతోటి. సో మేము దానికోసము చాలా సెర్చ్ చేసాము. అలా సెర్చ్ చేస్తుంటే మాకు అమెజాన్లో ఒకటి మంచిగా ఎసెన్షియల్ దొరికింది. అది చైన్కి అనమాట. అది రీసెంట్గానే మేము పెట్టాము, ఆర్డర్ పెట్టాము. ఎగ్జాక్ట్గా మాకు అది కూడా ఈ రోజే వచ్చింది. అందుకే మేము ఇది మీకు అప్లోడ్ చేస్తున్నాము, ఇది చాలా మందికి యూజ్ అవుతుందని. చాలా బాగా వచ్చింది. ఇగో మీ ముందే ఓపెన్ చేస్తున్నాను ఆర్డర్ని. అది వచ్చేసి అంటే ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా ప్రైజు 600, 650 అలా పడిందనమాట. సో ఎవరైనా సరే రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి మేము దీన్ని వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకేంటంటే 3 బాటిల్స్ వచ్చాయి ఇందులో. అది ఓన్లీ మనకి రాయల్ ఎన్ఫీల్డ్కి ఆ chain ఎసెన్షియల్కి అంటే చైన్కి సంబంధించినవి అనమాట. మీరే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఫస్ట్ ఏంటంటే క్లీనింగ్కి మనకి ఒక బాటిల్ వచ్చింది, అది నేను ఓపెన్ చేశాను. సో నెక్స్ట్ దానికి ఏంటంటే మనం ఓపెన్ చేశాక అక్కడ క్యాప్ మీద ఉన్న రెడ్ కలర్ది క్యాప్ మీద ఉంది కదా, దాన్ని మనము దానికి ఫిక్స్ చేసి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మనం లైక్ స్ప్రే బాటిల్ లాగా మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే అలా స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొకటి మనకి chain లూబ్రికేట్ అని చెప్పేసి ఇంకొకటి వచ్చింది. 2 క్లీనర్స్ వచ్చాయి. ఒకటేమో దానికి చైను గట్టిగా ఉన్నది కూడా మంచిగా మెత్తబడి అది చాలా మంచిగా స్మూత్గా మూవ్ కావటానికి ఇలా మనం యూస్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి 2 క్లీనర్స్ ప్లస్ ఒకటి లూబ్రికేట్ వచ్చింది. సో ఇవి కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్లో అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. మేము అందుకోసమే చాలా సెర్చ్ చేసి అలాగే మేము షోరూంలో కనుక్కొని ఏది పడితే అది వాడొద్దని వాళ్ళు చెప్పాక దాన్ని తీసుకున్నాం అనమాట. దాంతోపాటు మనం ఏంటంటే దానికి అప్లై చేయడానికి మేము బ్రష్ కూడా ఆర్డర్ పెట్టాము. బ్రష్ కూడా మంచి క్వాలిటీలో వచ్చింది, మంచిగా ఉంది, చాలా బాగుంది. మనకేంటంటే బ్రష్ ప్లస్ ఈ 3 బాటిల్ ఎసెన్షియల్స్ మనకి దగ్గర దగ్గర వచ్చేసి 800 అలా పడిందనమాట. సో మనము 2-3 లక్షలు పెట్టి అంత పెద్ద బైక్ తీసుకొని మనము వాటిని మంచి ప్రోడక్ట్తో క్లీన్ చేయకపోతే ఖరాబ్ అవుతాయండి. సో మా సార్ ఏంటంటే అందరికీ కూడా ఇది ఉపయోగపడాలి అని చెప్పేసి అది యూస్ చేస్తూ దానివల్ల మనకేంటంటే చైన్ ఎంత మంచిగా అవుతుందని చెప్పేసి ఆయన చూపిస్తున్నారు. సో మేమైతే మా చోటుగాడికి ఇలా అప్లై చేసామన్నమాట. ఒకసారి మీరే చూడండి ఫ్రెండ్స్. మా చోటుగాడికి అప్లై చేసాము. సో అంటే మనకి అవన్నీ కూడా చెక్ చేస్తున్నాం అనమాట. మనకి ఎక్కడైనా అంటే ఆల్రెడీ కీస్ తీసున్నాయా లేదంటే అంత మంచిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసి, అది ఆల్రెడీ వాష్ చేసి పెట్టారు మా సారు. తర్వాత దాన్ని క్లీన్ చేశారు. క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు చెక్ చేస్తున్నారనమాట, అవి తీయడానికి మనకి ఇంకేమైనా నీడ్ ఉంటుందా అని చెప్పేసి. నెక్స్ట్ మనకేంటంటే దీన్ని మనము ఆన్ చేసి యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి, ఆ ప్రోడక్ట్ ఏంటంటే మనకి చైన్ తిరుగుతున్నప్పుడే ప్రోడక్ట్ యూస్ చేస్తే మనకి చాలా క్లీన్ అవుతుంది. ప్లస్ మూవింగ్కి కూడా మనకేంటంటే మనం ఏదైతే ఆర్డర్ పెట్టామో అది చాలా బాగా స్ప్రే అవుతూ దానికి పడుతుందని చెప్పేసి మేము ఆన్ చేశాకే దాన్ని చేయాలని చెప్పేసి మా సార్ అన్నీ చూస్తున్నారనమాట. మా సార్ దాన్ని అప్లై చేస్తున్నారు. ఫస్ట్ దానికి ఏంటంటే క్లీనర్ని అప్లై చేస్తున్నారు. చూడండి.
ఫ్రెండ్స్ ఏంటంటే మనకి chain ఎక్కడెక్కడ ఉందో దానికి మనకి ఎక్కడెక్కడైతే దానికి మడ్ పట్టుకొని ఉందో దానికి మనము మంచిగా క్లీనర్ అప్లై చేయాలి. ఫస్ట్ క్లీనర్ అప్లై చేసిన తర్వాత ఏంటంటే మనకి తెలుస్తుంది, chain కూడా మూవ్ అవుతుంటే మనం ఎక్కడ అప్లై చేస్తున్నాము ఏంటనేది మనకు తెలుస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఏంటంటే ఆ క్లీనర్ యూస్ చేసిన తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దాన్ని క్లీన్ చేయాలి అనమాట. సో ఈ క్లీనర్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఏదైతే మేము ఆర్డర్ పెట్టామో ఆ బ్రష్తో మా సార్ దీన్ని మంచిగా క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే దానికి ఏమైనా ఇంకా డస్ట్ లోపల ఇంక్లూడ్ అయ్యి ఉంటే అది కూడా పోతుంది, అది కూడా రిమూవ్ అవుతుంది అని చెప్పేసి దాన్ని మంచిగా క్లీన్ చేస్తున్నాడు. ఒకసారి చూడండి మీరే. క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఒక మెత్తటి క్లాత్ తీసుకొని దాన్ని మంచిగా క్లీన్ చేయాలి. ఎందుకంటే మనకి ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఆ chain మధ్యలో ఉన్నది కూడా మనకి రిమూవ్ అయిపోతుంది. ఎందుకంటే మనం క్లీనర్ అప్లై చేసాం కదా. సో బ్రష్ అనేది ఏంటంటే దాని బ్రష్ యొక్క టీత్ అవి కొంచెం ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటాయి. అవి లోపలికి చొచ్చుకొని అవంతా కూడా ఏంటంటే కొంచెం డస్ట్ పార్టికల్స్ కానీ ఏదైనా బురద ఉన్నా కూడా బయటకు వస్తుంది. సో దానికోసం ఏంటంటే మళ్ళీ మనము సెకండ్ టైము అప్లై చేయటం కోసం క్లీనరే మళ్ళీ సెకండ్ టైం అప్లై చేయటం కోసం మనకి రైనీ సీజన్ కాబట్టి ఎక్కువ బురద పట్టుకొని ఉంటుంది కదా ఈ వెహికల్. అది అందులో ఒకటి మనం ఏంటంటే కొంచెం పెద్ద బండ్లు కాబట్టి వీటిని మనం చాలా మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి దీన్ని మనం ఏంటంటే చాలా ఎలా అంటే చాలా స్ట్రాంగ్గా మంచిగా ఎసెన్షియల్గా ఉండేవి, లేదంటే ఏదైనా మంచి ప్రోడక్ట్స్ కానీ క్వాలిటీ ప్రోడక్ట్స్ యూస్ చేసి క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బండి కూడా చాలా మంచిగా ఉంటుంది. అట్ the same time ఏంటంటే బండికి కూడా మనకి లాంగ్ టైం వర్క్ చేయడానికి ఉంటుందన్నమాట. సో మళ్ళీ మా సారు సెకండ్ టైం అనేది దానికి chain cleaner అనేది యూస్ చేస్తున్నాడు.
క్లీనర్ యూస్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి నార్మల్గా తూడ్చేసి ఆ తర్వాత ఇప్పుడు మనము ఏదైతే చైన్ మెత్తబడటానికి, చైన్ స్మూత్గా మూవ్ అవ్వడానికి, మన బండికి ఎలాంటి అంటే సౌండ్ ప్రొడ్యూస్ చేయకుండా మళ్ళీ ఇప్పుడు ఏంటంటే 2 సార్లు క్లీనింగ్ ప్లస్ అది మంచిగా క్లాత్ పెట్టి తుడిచిన తర్వాత దానికి ఇప్పుడు మా సార్ దానికి మళ్ళీ ఆన్ చేసి దాన్ని వెహికల్ని ఆన్ చేసి వీల్ మూవ్ అయ్యేలా చూసుకొని దానికి ఇప్పుడు లూబ్రికేట్ అంటే దానికి సంబంధించింది ఏదైతే చైన్కి సంబంధించిన లిక్విడ్ ఉందో దాన్ని అప్లై చేస్తున్నారన్నమాట. సో ఒకసారి చూడండి, మీకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామంది ఏంటంటే అరే చైన్ సరిగా పని చేయట్లేదు అది ఇది అని చెప్పేసి మనం నార్మల్గా సర్వీసింగ్ దాంట్లలో సర్వీస్ ఉంటాయి కదా, బైక్ సర్వీసింగ్ వాటిలలో చూపించుకుంటాం. బట్ షోరూమ్కి వెళ్తే చాలామంది ఇదే సజెస్ట్ చేస్తారు. సో మీరు ఇది నచ్చినట్లయితే డెఫినెట్గా నచ్చినట్లయితే మీ వెహికల్కి ఇది కావాలి అనుకుంటే మీరు అమెజాన్లో చూడొచ్చు, అమెజాన్లో మనకు అవైలబుల్ ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you friends.